భారతదేశం అభివృద్ధి చెందుతుందని కామారెడ్డి ఎమ్మెల్యే వెంకటరమణారెడ్డి అన్నారు. పెద్దపల్లి జిల్లా గోదావరి ఖనిలో నిర్వహించిన విజయ సంకల్ప యాత్రలో ఎమ్మెల్యే పాల్గొన్నారు. ఈ సందర్భంగా వెంకటరమణారెడ్డి మాట్లాడుతూ బీఆర్ఎస్ పార్టీ రద్దయిన నోటు లాంటిదని అన్నారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి అభివృద్ధిపై శ్రద్ధ లేదని, కాళేశ్వరం ప్రాజెక్టు పేరుతో కాలయాపన చేస్తున్నారని ఆరోపించారు. కాంగ్రెస్ పార్టీ ప్రజలకు ఇచ్చిన హామీలు నెరవేర్చడంలో విఫలమైందని అన్నారు.
ఐదో స్థానంలోకి తీసుకొచ్చింది. మూడోసారి గెలిపిస్తే అది మొదటి స్థానంకి వస్తుంది. ఇది మీరు అర్థం చేసుకోవాలి. అమ్మ, ఇప్పుడు ఉన్నటువంటి లైట్లు ఎవరిచ్చిర్రు? ఈ లైట్లు ఎవరిచ్చిరన్నా? ఈ మోర్లు ఎవరిచ్చిర్రు? బియ్యం ఎవరిచ్చిర్రు? ఇంటి ముందట ఉన్న పైకాన ఎవరిచ్చిర్రు? ఇంతకు ముందు షెంపట్క పోదురు అని చెప్పుదురు, ఇప్పుడు ఏడికి పోయినట్టు బాత్రూమ్ పోయిందని చెప్తున్నారు. ఇది నరేంద్ర మోడీ గారు చేసింది. అన్న, రోడ్డు వెంబడి ఉన్న చెట్లు, ఆ చెట్ల చుట్టూ ఉన్న తీగ, ఆ మున్సిపల్లో ఉన్నటువంటి ట్యాంకర్లు, దాని వెంబడి ఉన్న చెత్త తీసే ట్రాలీలు, దాన్ని గుంజే.